Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ కొబ్బరి ఐస్ క్రీమ్. అదే అండి coconut ice cream, tender coconut అని కూడా అంటారు. సో దీన్ని ఎంత సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు అంటే అసలు జస్ట్ 4 ఐటమ్స్ ఉంటే సరిపోతుందండి. కోకోనట్ మిల్క్, అట్లనే షుగర్, కొంచెం కార్న్ఫ్లోర్ ఉంటే చాలు. ఇంత టేస్టీ టేస్టీ క్రీమీ క్రీమీ కొబ్బరి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ నార్మల్గా మనం టెంపుల్కి వెళ్ళి వచ్చినా అట్లనే అకేషన్స్లో కొబ్బరికాయలు కొడతా ఉంటాం కదా, సో వాటిని ఊరికి వేస్ట్ చేయకుండా ఇట్లా ఒక్కసారి కొబ్బరి ఐస్ క్రీమ్ అయితే ట్రై చేయండి, మీకు అయితే తప్పకుండా నచ్చుతుంది. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది, మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ. సో అందుకని చెప్పి లేట్ చేయకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఐస్ క్రీమ్ టేస్ట్ చేసినారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలా ఉంటుందండి. సో ఫస్ట్ అయితే మనం కొబ్బరికాయని కొట్టేసుకొని వాటర్ని సపరేట్గా ఉంచేసుకుందాము. అట్లనే ఈ కొబ్బరికాయని పైన పెంకుల్ని చక్కగా తీసేసి లోపల గుజ్జునైతే సపరేట్ చేసేసుకుందాము. అండ్ వన్స్ సపరేట్ చేసిన తర్వాత చూడండి, నేను చూపిస్తున్నట్టుగా పైన ఉన్న బ్రౌన్ కలర్ లేయర్ని అయితే నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకోండి. సో పీల్ ఆఫ్ చేసేసుకోవడం వల్ల మనకి పీసెస్ అనేవి చాలా వైట్గా నీట్గా ఉంటాయి. అట్లనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ ఈ బ్రౌన్ కలర్ లేయర్ని తీయకుండా మనం అట్లనే యూజ్ చేసేసినాం అనుకోండి, మనకి టేస్ట్ అనేది కసకసగా చేదు చేదుగా అట్లా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చక్కగా లేయర్ని అయితే తీసేసేయండి. అండ్ లేయర్ తీసేసిన తర్వాత ఒక పెద్ద పీస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాము. సో ఇవి ఎందుకు అంటే ఐస్ క్రీమ్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఫైనల్ టచ్ కోసం పైన ఒక లేయర్లో అయితే వేసేసుకుంటే మనకి ఐస్ క్రీమ్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు మనకి కోకోనట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి ఈ చిన్న చిన్న పీసెస్ని అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు రిమైనింగ్ ఉన్న పీసెస్ అన్నింటినీ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మనం ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్న కొబ్బరి నీళ్ళని అయితే వేసేసుకుందాము. సో ఇవి వేసుకున్న తర్వాత మనం మిక్సీని జస్ట్ ఒక 2 to 3 times తిప్పేసుకుంటే సరిపోతుందండి. సాఫ్ట్గా పేస్ట్లా ప్రిపేర్ అయితే సరిపోతుందన్నమాట. సో మనకి కొబ్బరి పేస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా, దీన్ని సపరేట్గా పెట్టేసుకొని ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ వరకు మిల్క్ని తీసేసుకుందాము. మంచి ఫ్యాటీ మిల్క్ అయితే బాగుంటుందండి. సో దాంట్లోనికి 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. సో అప్పుడే మనకి నీట్గా వస్తుంది అడుగంటుకు పోకుండా. సో ఇప్పుడు మనం వన్స్ కలిపేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని జస్ట్ 5 to 10 minutes పాటు చక్కగా బాయిల్ అవ్వనిస్తే సరిపోతుందండి. మనకి బాయిల్ అవుతున్నప్పుడే మనం నీట్గా కలిపేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుపోతుంది. సో చూడండి, మనకి 5 మినిట్స్ తర్వాత చక్కగా ఇది థిక్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ చూడండి, మనకి మంచి క్రీమీ స్ట్రక్చర్లో అయితే రెడీ అయిపోతుందండి. సో ఈ మాత్రం మనకి రెడీ అయిన తర్వాత మనం మంచి టేస్ట్ కోసం అయితే షుగర్ యాడ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు మీ టేస్ట్ని బట్టి షుగర్ని అయితే వేసేసుకోండి. నేను కాస్త ఎక్కువ షుగర్నే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఇట్లా తింటారు కదా, సో వాళ్ళకి మంచి టేస్టీగా ఉండాలని చెప్పి కొద్దిగా షుగర్ ఎక్కువే యాడ్ చేస్తున్నాను. ఇన్కేస్ మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఎందుకంటే కోకోనట్ ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కాబట్టి మీరు కొంచెం తక్కువ అమౌంట్లో వేసేసుకొని చక్కగా షుగర్ కరిగేంత వరకు వెయిట్ చేసేసి, షుగర్ కరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సో స్టవ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కకు తీసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. మనం ఎంత చక్కగా కలిపేసుకుంటే అంత మంచిది. అండ్ చల్లారేంత వరకు కలుపుతూనే ఉండాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ మిశ్రమాన్ని రిమైనింగ్ ప్రాసెస్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇన్ కేస్ వేడిగా ఉన్నప్పుడు మనం తీసేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది టేస్ట్ పాడైపోతుంది. సో అందుకని చెప్పి చల్లారే వరకు చక్కగా కలిపేసుకుందాము. వన్స్ ఇది చల్లారిన తర్వాత
మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని అయితే తీసేసుకొని దాంట్లోకి 1 స్పూన్ వరకు పాలమిగడని అయితే యాడ్ చేసేసుకుందాము. సో అందరి ఇంట్లో ఉంటుంది కదా పాలమిగడ, సో దాన్ని అయితే ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఆల్రెడీ మనం చల్లార్చి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకుంటే మనకి చూడండి స్ట్రక్చర్ అనేది మిల్క్లా అయితే అయిపోతుంది. సో ఇప్పుడు మనం దాన్ని మనకి నచ్చిన షేప్లో నచ్చిన బౌల్స్లో వేసేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవడానికి బాగుంటుందని చెప్పి గ్లాసెస్లో అయితే వేసేసుకున్నాను. అట్లనే రిమైనింగ్ ఉన్నదాన్ని డేట్స్ బాక్స్ అయితే ఉంది దాంట్లో అయితే వేసేసాను. అండ్ పైన చూడండి, నేను ఆల్రెడీ ఫస్ట్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా కొబ్బరి పీసెస్ని, సో వాటిని అయితే పైన చల్లేసుకుంటున్నాను అనమాట. సో వన్స్ చల్లేసిన తర్వాత పైన చక్కగా కప్ అయితే పెట్టేసి ఫ్రీజర్లో డీప్ ఫ్రీజ్లో పెట్టేసుకొని మనం హైలో పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది చక్కగా 6 to 8 hours పాటు ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మనకి 8 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, మనకి 8 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ అనేది ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అండ్ ఈ బాక్స్లో ఉన్నది కూడా మీకు చూపిస్తాను. చాలా నీట్గా ఉంది అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అండ్ ఫ్రీజర్ నుంచి బయటికి తీయంగానే నాకు ఐస్ క్రీమ్ కట్ చేయడానికి రాలేదన్నమాట. సో అందుకని చెప్పి ఒక 5 మినిట్స్ పాటు అట్లనే పక్కన పెట్టేసి ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. చూడండి, మనకి స్ట్రక్చర్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సో ఈ బాక్స్తో పక్కన పెట్టేసి మనం ఈ గ్లాస్తో ఉన్నదాన్ని కట్ చేసేసుకుందాము. సో దీన్ని బయటికి తీయడానికి ఒక చాక్ని అయితే యూజ్ చేసేసి జస్ట్ ఒకసారి రొటేట్ చేసి బయటికి తీస్తే మనకి వచ్చేస్తుందండి. సో దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుంటే మనకి tasty tasty tender coconut ice cream అయితే రెడీ అయిపోతుంది. అండ్ నా చిట్టితల్లి అయితే వెయిట్ చేస్తుంది అనమాట, పిన్ని ఎప్పుడు రెడీ అవుతుంది ఎప్పుడు రెడీ అవుతుంది అని చెప్పి. సో తనకైతే రెడీ చేసి ఇచ్చేసాను. అండ్ మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎట్లా వచ్చింది ఏంటనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఇంతే అండి, ఇంత సింపుల్గా మనకి tender coconut ice cream అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching and please do like, share, subscribe to my channel Janu Sankar's vlogs.